మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మే నెలలోని టారో కార్డ్స్ ప్రకారం 12 రాసుల వారికి ఎలా ఉంటుంది మేడం?
ముందు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూసే ముందు మే ఓవరాల్గా ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం మనం.
హ్మ్.
ఓవరాల్గా అందరికీ ఎట్లా ఉంటుంది అంటే మన వాతావరణం ప్రకారం కానివ్వండి, ఇట్లా దీని ప్రకారం ఎట్లా ఉందో మనం ఒక చిన్న ప్రెడిక్షన్ తోటి చూసి దాని తర్వాత ఇండివిజువల్గా రాశి ప్రకారం ఎట్లా ఉందో చూసుకోవచ్చు. Okay, May month women power చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఓకే, సో ఓవరాల్గా చూస్తే ఆడవాళ్ళు ఏదైనా వెంచర్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, ఆడవాళ్ళు ఏదైనా ఒక మంచి మంచి పొజిషన్స్ ట్రై చేయాలనుకున్నా కానీ వాళ్ళందరికీ చాలా ఎక్కువ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 100% అని చెప్పను, బట్ అట్లీస్ట్ 80% విమెన్ power ఎక్కువగా, అంటే ఆడవాళ్ళ మీద నడుస్తుంది మే మొత్తం అన్నమాట.
Okay.
So this is number 1 prediction. రెండోది ఏంటంటే పంటలు కొంచెము ఇబ్బంది పడే సిట్యువేషన్. అంటే మన పంటలు మేబీ అంటే నేచర్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఎక్కువ గాలి వాన ఒక్కసారి 1-2 సార్లు ఆ ప్రెడిక్షన్స్ ఇక్కడ కనపడుతున్నాయి అనమాట.
ఓకే.
మన చేతికి వచ్చే పంట అంతా towards the end of May కాస్త డిస్టర్బెన్స్ వచ్చి వాతావరణంలో ఎక్కువ గాలి ఈదురుగాలి అట్లా వచ్చేసి కొంచెం బాగా ఫాల్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్కి not a great time in the month of May. Share మార్కెట్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక షేర్ మార్కెట్స్ మే ఆపేసి కొంచెం ఒక 2-3 మంత్స్ మాత్రం ఎక్కువ అంటే కొంచెం డీలా పడిపోయి ఉంటుంది అనమాట షేర్ మార్కెట్. సో ఎవరైనా షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మంచి అడ్వైజర్ తీసుకుని, అంటే మనం ర్యాండమ్గా మనకి ఏదో మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి, ఆ మెసేజెస్ని పట్టుకొని మనం ఎక్కడో ఇందులో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కాబట్టి మంచి అడ్వైజర్స్ని తీసుకుని ఒక సీనియర్ని ఎవరైనా తీసుకుని వాళ్ళ అడ్వైజ్ మేరకు మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఇది మనకు ఓవరాల్గా మే చిన్న అంటే normal general predictions for the month of May. ఇప్పుడు మనం రాశి ప్రకారం ఎట్లా ఉందో మనం చూసుకుందాం.
Okay. Okay.
Okay,
Madam, Mithuna Rashi వారికి వచ్చేసి మే మాసంలోని టారో కార్డ్స్ ప్రకారం మరి వారికి ఎలా ఉండబోతుంది అంటారు ఆ మాసం మొత్తంలోని? అలాగే వారు ఆ మాసంలోని ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే మంచిదంటారు?
తప్పకుండా అమ్మా. మే 2025 mithuna Rashi వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో టారో ప్రెడిక్షన్స్ చేసి చూద్దాం.
ఓకే.
ఫస్ట్ కార్డ్ ఏంటి తెలుసా? మీ దగ్గర ఉన్నది పంచుకోవడం నేర్చుకోండి, షేరింగ్ అంటాం.
ఓకే.
ఇది నాది, నా కోసమే ఉండాలి, నేను ఎవరికి ఇవ్వను, ఎవరి దగ్గరికి వెళ్ళను, ఇట్లాంటివి కాదనమాట. షేరింగ్ అండ్ కేరింగ్ చాలా చాలా అవసరం mithuna Rashi వాళ్ళకి, అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే, బిజినెస్లో మోసపోయే ఛాన్సెస్ కనపడుతున్నాయి మిథున రాశి వాళ్ళకి. ఓకే, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడము. అన్ని కార్డ్స్ తీసాక చూద్దాం.
ఓకే.
ఓకే, ఫస్ట్ చెప్పాను కదా, షేరింగ్ చాలా అవసరం అన్నమాట. మీ దగ్గర ఉన్నది ఎవరికైనా ఇవ్వాలి, అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ఇవ్వాల్సింది, వాళ్ళ షేర్ ఇవ్వాలి అంటే వాళ్ళకి ఇచ్చేయాలి అంతే. ఇది చిన్న విషయంలాగా తీసుకోవద్దు. పెద్ద పెద్ద ప్రాపర్టీ విషయాలలో కూడా ఇది నా కోసమే కావాలి, ఇది నాకే కావాలని చాలామంది హోల్డ్ చేసుకొని కూర్చుంటారు. సో పెద్ద విషయాలు కానీ చిన్న విషయాలు కానీ దీంట్లో కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాల్సిన అవసరం ఇప్పుడు చాలా చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే ఈ యాక్ట్ ఏదైతే ఉంటుందో, ఇది నాదే, నా కోసమే, నేను ఎవరికి ఇవ్వను, ఎవరికి షేర్ చేయను, అదేమవుతుందంటే మీ సంచిత కర్మలో యాడ్ అవుతుంది అనమాట. మనం ఆస్ట్రాలజీలో చెప్తాం అనమాట, సంచిత కర్మలు ఉంటాయి కదా, మనం క్యారీ చేసుకుంటూ వస్తాం, అందులో యాడ్ అయింది అంటే దాన్ని మీరు ఏం చేసినా దాంట్లోంచి బయట రాలేరు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో బీ లిటిల్ లిబరల్ అనమాట, మనది కాదు మనకు అక్కర్లేదు అన్నట్టుగానే ఉండాలి, నెంబర్ 1. రెండోది, బిజినెస్ పరంగా లేకపోతే ఎనీథింగ్ ఎవరో అంటే మోసపోయే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. కాబట్టి ఈ మంత్లో ఏదైనా మేజర్ డెసిషన్స్ బిజినెస్ పరంగా తీసుకుందాం అనుకుంటే కనుక జస్ట్ రిలాక్స్ అనమాట. అంటే ఎంత సైలెంట్గా ఉంటే అంత బాగుంటుంది ఈ మంత్ అంతా మీకు. ఎక్కువగా ఇందులో ఎక్కువ ఓవర్గా ఏమీ చేయకండి, మీకు ఎంత వస్తుంది అంతలో హ్యాపీగా ఉండండి. మీరు ఎవరికైనా ఏమైనా ఇవ్వాలి అనుకున్నది ఇచ్చేసేయండి, జస్ట్ జనరల్గా నార్మల్గా ఉండండి. ఓకే, సో దాని తర్వాత ఓకే, మీ మదర్ తోటి ఎక్కువగా టైం స్పెండ్ చేయండి. మిథున రాశి వాళ్ళు అమ్మతోటి, అంటే టైం లేదు, అమ్మ ఆఫీస్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే నేను బిజీగా ఉన్నాను పెట్టే, నేను లేకపోతే మీరు వేరే ప్లేసెస్లో ఉన్నా కానీ మీకు ఏమాత్రం టైం దొరికినా ఒక్కసారి వెళ్ళి మీ పేరెంట్ తోటి, మీ మదర్ ఎస్పెషల్లీ, ఫాదర్తో కాకుండా మదర్ తోటి ఎంత టైం స్పెండ్ చేయగలిగితే అంత మంచిది. ప్లస్ మీకు మీ బాడీ మైండ్ రెండిటికి డీటాక్స్ అవసరం అనమాట. అంటే జనరల్గా మనము హెల్త్ పరంగా చూసుకుంటే డీటాక్సెస్ అంటూ ఉంటాం, liver detox, gut detox, kidney detox అంటూ ఉంటాము.
అవును.
కానీ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక స్పిరిచువల్ డీటాక్స్, ఒక మెంటల్ డీటాక్స్ అనమాట. అంటే మీ మైండ్లో ఉన్న చెడు ఆలోచనలు, ఇప్పటిదాకా మీరు ఏవేవైతే చేశారో అవన్నీ ఒకసారి ఆలోచించుకొని వాటన్నిటి నుంచి ఎట్లా బయటకు రావాలన్నది ఆ డీటాక్స్ చాలా చాలా అవసరం. ఇక ముందు నేను ఎటువంటి పనులు, ఎటువంటి నెగటివ్ యాక్ట్స్లో ఇండల్జ్ అవ్వను, అట్లాంటివన్నీ ఒక్కసారి చూసుకోండి. అండ్ ఎస్పెషల్లీ ఇదేంటంటే ఈ మధ్య అయ్యే చాలా చాలా స్కామ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఎవరైతే చాలామంది డ్రగ్స్ అనొచ్చు, లేకపోతే ఇంకా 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 మనీ లాండరింగ్ కేసు, ఇవన్నిట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఈ రాశి వాళ్ళు ఎస్పెషల్లీ కొంచెం బీ వెరీ వెరీ కేర్ఫుల్ అనమాట. ఇంకా తప్పించుకోలేరు ఇక్కడ నుంచి.
Okay.
So that is one warning card నాకు. జనరల్గా ఇట్లాంటి రీడింగ్ ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటుంది సడన్గా, ఎప్పుడో ఒకసారి వస్తుంది.
ఎప్పుడో ఒకసారి.
సో అట్లాంటి వాటిలలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ ఫేవరబుల్ కలర్ ఈ మంత్ అంతా ఆరెంజ్ కలర్. సో ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఆరెంజ్ కలర్ వేసుకొని వెళ్ళండి. ఇంకొక ప్రెడిక్షన్ ఉంది మీకు, ఎవరైనా మిమ్మల్ని నమ్మించి నీకు పెద్ద ప్యాలెస్ ఇచ్చేస్తాము, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసేయచ్చు, పెద్ద లాభం వస్తుంది అని వెళ్తే కనుక అక్కడ దాకా వెళ్తారు, వెళ్ళాక మాత్రం మీకు సక్సెస్ ఉండదు. కాబట్టి మే ఆల్రెడీ నేను చెప్పాను కదా, కొంచెం కేర్ఫుల్గా కొంచెం కామ్ డౌన్ అయి ఉంటే బెటర్ మీకు. ఓకే, ఈ మంత్ అంతా మీరు వీలైతే ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఎక్కడున్నా కానీ ఒక్కసారి వెళ్ళండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ యాదగిరిగుట్ట తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళొచ్చు. లేదు అంటే రెగ్యులర్గా లక్ష్మీనారాయణ నరసింహస్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకుంటూ చేసుకుంటూ ఈ మంత్ మొత్తం ఎంత కామ్గా ఉండగలిగితే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది వీళ్ళకి.
ఓకే మేడం, మిథున రాశి వారికి వచ్చేసి ఈ మే మాసంలోనే ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేవి అయితే తెలియచేశారు. నమస్కారం మేడం.
నమస్తే మా.